హాయ్ ఫ్రెండ్స్, నేను మీ friend Mohammed Nazeer. Once again welcome to the new informative video. ఈరోజు మనం LRS ఫీజ్ ఎలా పేమెంట్ చేయాలి దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఎందుకంటే చాలా మందికి LRS ఫైల్ స్టేటస్ తెలిసిపోయింది, నెక్స్ట్ వచ్చేసి ఫీజు ఎంత వచ్చింది తెలిసిపోయింది. బట్ ఫీజ్ పేమెంట్ ఎలా చేయాలి, ఆన్లైన్ చేయాలా ఆఫ్లైన్ చేయాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో అదే విధంగా ఇప్పుడు మన గవర్నమెంట్ ఏదైతే twenty five percent fee discount ఇచ్చారో అందులోపల కూడా టూ ఆప్షన్స్ మనకు పేమెంట్ ఇచ్చారండి. ఫుల్ పేమెంట్ అని, ఇంకోటి ఫోర్టీన్ పర్సెంట్ ఏదైతే చార్జెస్ ఉన్నాయో ఆ చార్జెస్ ని మనం మళ్ళీ బిల్డింగ్ పర్మిషన్ తీసుకునేటప్పుడు కూడా మనం పేమెంట్ చేసుకోవచ్చు. Sir I don't want to pay full payment, నా దగ్గర ఒకవేళ థర్టీ టూ థౌసండ్ రూపీస్ వచ్చింది సార్ ఫీజు, నాకు థర్టీ టూ థౌసండ్ నా దగ్గర ఫీజు పేమెంట్ లేదు, నాకు ఫీజు తక్కువ పే చేయాలని అనుకుంటున్నాను అని అంటే అందులో కూడా ప్రెసెంట్ మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ లోపల మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫీజు డిస్కౌంట్తో సహా నెక్స్ట్ మనకు టూ పేమెంట్స్ ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి ఫుల్ పేమెంట్, ఇంకోటి మనకు ఫోర్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది. సో మనం ఇక్కడ టైం వేస్ట్ చేయకుండా ఫ్రెండ్స్ స్క్రీన్ పైన పోదాము. స్క్రీన్ పైన పోయి డైరెక్ట్ అక్కడ స్క్రీన్ పైన చెక్ చేద్దాము. మనకు ఫస్ట్ లాగిన్ ఎలా చేయాలి, మన ఫీజు యొక్క పేమెంట్ ఎలా వచ్చింది, పేమెంట్ ఎలా చేయాలి. సో ఫస్ట్ ఇక్కడైతే స్క్రీన్ లో చూసుకోవచ్చు మీకు. ఫస్ట్ మనం LRS Telangana టైప్ చేయగానే L R S Telangana dot G O V dot in ఇది మన వెబ్సైట్ అండి. ఇందులోపల మనకు ఇక్కడ citizen login, same citizen login పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మొబైల్ నెంబర్ అడుగుతున్నాడు. ఇక్కడ జస్ట్ మొబైల్ నెంబర్ టైప్ చేసిన తర్వాత ఏదైతే మీ మొబైల్ నెంబర్ ఉందో ఇక్కడ గెట్ ఓటీపీ అనండి. ఓటీపీ సో ఇక్కడ మనకు వ్యాలిడ్ ఓటీపీ టైప్ చేసిన తర్వాత ఫ్రెండ్స్, వ్యాలిడ్ ఓటీపీ టైప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ పంచాయత్ రాజ్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మీకు డౌన్లోడ్ ఫైనల్ ప్రొసీడింగ్. చాలా మంది కన్ఫ్యూజ్ ఏమవుతున్నారు, పేమెంట్ చేసిన తర్వాత ప్రొసీడింగ్ ఎప్పుడు వస్తుంది. పేమెంట్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ప్రొసీడింగ్ రావడానికి three to four days maybe, I don't know exactly, but ఏదైతే అథారిటీస్ ఉన్నాయో మున్సిపల్ టౌన్ ప్లానింగ్ సెక్షన్ వాళ్ళు ఏదైతే ప్రొసీడింగ్ ఇష్యూ చేస్తారో ఆ ప్రొసీడింగ్ అనేది మనం ఇక్కడ డౌన్లోడ్ ఫైనల్ ప్రొసీడింగ్ ఇక్కడ క్లిక్ చేసుకుంటే డౌన్లోడ్ అయిపోతుంది. ఇక్కడ ప్రెసెంట్ అయితే నో డేటా ఫ్రెండ్స్. అదే విధంగా మనకు నోన్ your status ఇక్కడ సేమ్ క్లిక్ చేసుకుంటే we have two files friends. ఇక్కడ టూ ఫైల్స్ లోపల ఫస్ట్ ఫైల్ మనకు, సెకండ్ ఫైల్ మనకి ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఇక్కడ మనకు పేమెంట్ ఆప్షన్ ఇస్తున్నాడు చూడండి. ఇక్కడ మనకు ఫీజ్ ఇంటిమేటెడ్ అనే ఆప్షన్ ఇచ్చాడు. ఒకవేళ ఫీజ్ ఇంటిమేషన్ రాలేదు అని అంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు మీరు. వ్యూ వ్యూ స్టేటస్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి pending at L one starting stage, starting stage లోనే ఇక్కడ పెండింగ్ ఉంది, ఫీజ్ not intimated. అదే మీరు వ్యూ పైన క్లిక్ చేశారనుకోండి సెకండ్ ఫైల్ లోపల ఫీ ఇంటిమేటెడ్, ఫీ యొక్క ప్రొసీడింగ్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఫీ ఎంత వచ్చింది ఇక్కడ చూపెడుతున్నాడు, థర్టీ టూ థౌసండ్ ఇక్కడ మీకు చూపెడుతున్నాడు సార్. అదే విధంగా మీరు సేమ్ ఫీ ఒకవేళ పేమెంట్ చేయాలని అనుకుంటే ప్రొసీడ్ టు పేమెంట్ అని చెప్పండి. ప్రొసీడ్ టు పేమెంట్ అన్న తర్వాత మీకు ఇక్కడ టోటల్ ఇన్ఫర్మేషన్ పైన ఇచ్చేసాడు. మీరు ఏదైతే డాక్యుమెంట్ సబ్మిట్ చేశారో ఆ ఇన్ఫర్మేషన్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఫీజెస్ చార్జెస్ దేనికి ఎంత వేసారో ఇక్కడ చూపెడుతున్నాడు. సో అదే విధంగా ఇక్కడ you have a two option friends. Do you want to pay, do you want to pay online regulation charges now? ఇప్పుడు ఓన్లీ మీరు అదే పే చేయాలని అనుకుంటే దీంట్లో క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే మీకు ఫీజు అనేది fourteen thousand fifty one rupees వస్తుంది చూడండి ఇక్కడ. అదే మీరు బిల్డింగ్ పర్మిషన్ టైం లోపల ఆ రిమైనింగ్ అమౌంట్ పే చేసుకోవాలని అనుకుంటే మార్కెట్ మార్కెట్ వాల్యూ ప్రకారం అప్పుడు వస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు ఫోర్టీన్ థౌసండ్ ఫిఫ్టీ వన్ కట్టుకుంటే ఇది కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పుడు మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుంది దాని ప్రకారం, సో అప్పటిది. బట్ ఇప్పుడు ప్రెసెంట్ ఒకవేళ ఫుల్ పేమెంట్ చేసుకోవాలని అనుకుంటే ఫుల్ పేమెంట్ క్లిక్ చేసుకుంటే ఇక్కడ thirty two thousand nine hundred fifty one rupees వస్తుంది. అదే విధంగా మీకు ఇక్కడ క్లిక్ చేస్తే fourteen thousand fifty one rupees వస్తుంది. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు రైట్ సైడ్ లోపల మీ యొక్క సెల్ఫ్ సెల్ఫ్ డిక్లరేషన్ ఉంది. సెల్ఫ్ డిక్లరేషన్ పైన మీరు అన్ని రైట్ క్లిక్ ఇచ్చేసి ఇక్కడ పేమెంట్ పైన క్లిక్ చేస్తే proceed to payment or you want to payment, payment వెళ్ళిపోతే ఇక్కడ మీరు మొబైల్ నెంబర్ ఇక్కడ టైప్ చేసుకోండి. మొబైల్ నెంబర్ టైప్ చేసిన తర్వాత క్యూఆర్ కోడ్ తోటి పేమెంట్ చేయాలనుకుంటున్నారా, మీరు దేనితోటి పేమెంట్ చేయాలనుకుంటున్నారు ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది చూడండి. క్యూఆర్ తోటి పే చేసుకోండి, క్యూఆర్ తోటి పే చేసుకోండి. You have a PhonePe, if you want cards తోటి కార్డ్ అంటే కార్డ్స్ తోటి పేమెంట్ చేసుకోవచ్చు, net banking, wallet, bank transfer. So ఈ విధంగా మీరు పేమెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో I hope మీ అందరికీ పేమెంట్ ఎలా చేయాలని అర్థమైపోయింది. సో ఈ వీడియోను ఫ్రెండ్స్ మీ అందరి ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి, ఎందుకంటే కాల్స్ వస్తున్నాయి. ప్లీజ్ మీరు కాల్స్ చేయకండి, ఎందుకంటే కాల్స్ రిసీవ్ చేయాలంటే చాలా కష్టం అవుతుంది. If you want any doubt మీరు వాట్సాప్ చేయొచ్చు, నేను వాట్సాప్ పైన మీకు రెస్పాండ్ ఇస్తాను, వాట్సాప్ పైన మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీ అందరి ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ప్లీజ్ మీరు నా ఛానల్ పైన ఫస్ట్ టైం వస్తే subscribe, like and share. Thank you, all the best. Next వీడియోలో కలుద్దాము. Thank you all.